నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో జూన్ పన్నెండు తిరిగి తెలుగుదేశం నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరొక మారు కూడా విజిట్ కూడా రావడం జరిగింది ఆయన విజిట్కు వచ్చి రా రావడము నివాని సుజాల శ్రవంతి ప్రాజెక్టును కూడా కంప్లీట్గా కూడా సందర్శించడము అక్కడ ఛాయాపురంలో మాట్లాడిన తీరు ఇవన్నీ చూస్తా అంటే చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఆయన ఆయన గమనిస్తే ఏమి మార్పు రాలేదు అతని రాజకీయ జీవితం అంతా కూడా అబద్ధాలు చెప్పడంలోతోనే సరిపోతుంది ఈ మరొక మారు కూడా నిన్నటి రోజు అతని పర్యటన కూడా కేవలం అబద్ధాలు అన్నీ కూడా మరొక మారు చెప్పడం వెళ్ళిపోవడమే చెప్పినాడు అతను చేయని పనులు కూడా అతనే చేసినట్లుగా ఈరోజు చెప్పుకోవడము ప్రచారం చేసుకోవడం మాత్రమే పరిమితమైనడు తప్ప ఈ జిల్లాపు జిల్లాకు అదనంగా ఒక నియమం వలన ఇరిగేషన్ ప్రాజెక్టు వలన కానీ వనగూరేది ఏమాత్రం కూడా ఒక నిర్ణయం కానీ తీసుకోకుండా మరొకమారు ఈ జిల్లా ప్రజలకు ముఖ్యంగా రైతాంగానికి ఈ జిల్లా అభివృద్ధికి కూడా గట్టి దెబ్బ అంటే ఒక ద్రోహం చేసిపోయినట్లు తప్ప మరోటి కాదు అని చెప్పేసి కూడా మరొక మారి నిరూపించబడింది నిన్న పర్యటన కూడా అతను ప్రా ప్రారంభించి నుంచి కూడా అతను ఏమీ చేయలేదు కేవలం ప్రతిపక్ష పార్టీ పైన ఆరోపణలు చేయడం జగన్మా అతను ఏమి అతను కానీ వారి యొక్క నాయకులు కానీ ఆ స్థానిక నాయకులు తెలుగుదేశం పార్టీ కానీ మంత్రి గారు కూడా నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కేశవ్ గారు కూడా కేవలం ఆ తెలుగుదేశం పార్టీ చేయనట్టునే చేయనేట్టు కూడా చేయనట్లుగానే ప్రచారం చేసుకోవడానికే ఆ సమావేశాన్ని ఆ సభను కూడా ఉపయోగించుకున్నారు తప్ప మరోటి కాదు సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదు సంవత్సరాల్లో కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హంద్రీనివాకు ఒక గంప మన్ను కూడా ఎత్తేయలేదు అని చెప్పి చెప్పడానికే పడరాని పార్టీ కూడా పడ్డారు అది గురిగింజ అనేది చాలా కూడా ఉంది కానీ వారి కథ ఏమైనా చూసుకోవాల్సి పని ఈరోజు ఈ కృష్ణ కృష్ణా జలాలు అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఏదో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే దాన్ని ప్రారంభించినట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్లే దాన్ని అంతా కూడా పనులు ప్రారంభించినట్టుగా ఈరోజు చెప్పుకొస్తూ పోయినాడు నిన్నంతా కూడా కానీ ఇది కాదు ఇది ఇది రాయలసీమ ప్రజల యొక్క కళ పోరాటాలు గత ఎన్నో దశాబ్దాల నుంచి కూడా పెద్ద ఎత్తున పోరాటాలు ఇవన్నీ కూడా చేశారు కాబట్టి దాని ఫలితమే నీవా ప్రాజెక్ట్ దాని ఎనభై మూడు వెయ్యి తొమ్మిది వందల ఎనభై మూడు హంద్రీ నీవా సుజల స్రవంతి ప్రాజెక్ట్ అని చెప్పి ఓడిస్ దగ్గర ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఫౌండేషన్ వేశారు పేరేమో చాలా అందంగా బెటర్ కానీ ఆయన ఉన్నంత వరకు కూడా ఎక్కడ కానీ పనులు మాత్రం ప్రారంభం కాలేదు ఎనభై తొమ్మిది వరకు కూడా ఎక్కడ కానీ పనులు కూడా ఎక్కడ కానీ హంద్రీనివాస్వంతి పేరు ఫౌండేషన్ వేసినాడు కానీ ఎనభై మూడులో ఎక్కడ కానీ ఒక అడుగు కూడా ముందుకు వేయలేదు ఒక అడుగు ఒక గంప మన్ను కూడా తివ్వలేదు తర్వాత తొంభై నాలుగులో కూడా మళ్ళీ మాట చెప్పారు తెలుగుదేశం పార్టీ వారు పెద్ద మెజార్టీతో గెలిచారు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారు మాత్రమే ముఖ్యమంత్రి అయ్యాడు వెంటనే తొంభై ఐదులో తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం నలభై టీఎంసీలకు మరో కుమారు ఎన్టీ రామారావు గారు వేసిన ఫౌండేషనే మరొక మారు ఆ రోజు ఓడిస్లో ఎన్టీ రామారావు గారు వేస్తే ఎనభై మూడులో తొంభై ఆరు మార్చి పదకొండో తేదీ నిన్న ఆయనే చెప్పాడు ఆయన మాటల్లోనే మార్చి పదకొండో తేదీ మరొక మారు ఒరవకొండ పోలీస్ స్టేషన్ ముందర ఫౌండేషన్ వేయడం జరిగింది తొంభై ఆరులో ఫౌండేషన్ వేసినా కూడా మార్చి పదకొండవ తేదీ వేసినా కూడా మరీ తొంభై తొమ్మిది ఎన్నికలు వచ్చేంత వరకు కూడా ఒక గంపమన్ను తీయలేదు చాలామంది కడాకు ఆయన ఎవరైతే కాంట్రాక్టర్ ఉండి ఫౌండేషన్ వేయించాడో ఆ లేబుల్ దానికి కూడా నాకు రెండున్నర లక్ష ఇవ్వాలని చెప్పి కోర్టు కూడా పోవడం జరిగింది అంటే ఎక్కడ కానీ ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టను పైన కూడా ఆ రోజు తొంభై ఆరు కానీ ప్రజలను మోసం చేయడానికి మరొక మారు ఓట్లను తీసుకోవడానికి ఎవరైతే నలభై టీఎంసీలకు ఉరవకొండ పోలీస్ స్టేషన్ ముందు పెద్ద సభ పెట్టి ఆ రోజు పరిటాల రవి గారు మంత్రిగా ఉన్నారు ఈ అనంతపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సిపిఐ పార్టీ తరపున రామకృష్ణ గారు అదే సభలో ఉన్నారు కేశవ్ గారు కూడా ఆ రోజు మొట్టమొదటిగా శాసనసభ్యుడు అయిపోయి ఆయన ఉన్నాడు తొంభై ఆరులో ఆ రోజు మే మార్చి పదకొండవ తేదీ ఫౌండేషన్ వేసినప్పుడు మేము కూడా ఆ రోజు అడిగాకపోయాం మాకు కూడా పెద్ద ఎత్తున కూడా అవమానం కూడా చేసిన రోజు అది తొంభై ఆరు మార్చి పదకొండవ తేదీ వారికి మతికి లేకపోవచ్చు కానీ జిల్లా ప్రజలకి అందరికీ కూడా మతికి ఉంది మళ్ళీ వారే ఏమి చేయకపోగా మళ్ళీ తొంభై తొమ్మిదిలో మరొక మారు ఆత్మకూరులో ఎంత అన్యాయం అంటే నలభై టీఎంసీలని తాగునీటి ప్రాజెక్టుగా ఐదు టీఎంసీలకే కుదించి మరొక మారు జివో ఇచ్చి అంటే తొంభై ఆరులో ఇచ్చిన జీవో ఎనభై మూడులో ఇచ్చిన జీవో క్యాన్సిల్ చేసి తొంభై ఆరులో ఒక జీవో దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ తొంభై తొమ్మిదిలో ఐదు టీఎంసీలకే జీవో ఇవ్వడము అది వచ్చేసేసి అది జూలై తొంభై తొమ్మిది జూలై నైన్త్ ఆత్మకూరులో మరొక మారు కూడా ఇంకో ఫౌండేషన్ కూడా ఏ వారే అధికారంలోకి రావడం జరిగింది పెద్ద ఎత్తున మరి కూడా అనంతపురం ప్రజలు మరొక మారు కూడా అన్ని సీట్లు కూడా వారికే ఏదో ఒక మూడు సీట్లు నాలుగు సీట్లు తప్ప మిగతా అన్నీ కూడా వారికే కట్టబెట్టారు రెండు పార్లమెంటు సహా కూడా పెట్టారు ఇదిగో చేస్తాము అదిగో చేస్తామని చెప్పారు ఐదు టీఎంసీలు లేదు నలభై టీఎంసీలు లేదు రెండు వేల నాలుగు వరకు కూడా అనేకంగా రాయలసీమ తరఫున అనేక పోరాటాలు చేస్తాం అన్ని పార్టీలు కలిసి కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కానీ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో అలాగే కమ్యూనిస్ట్ పార్టీలు పెద్ద పెద్ద సంఘాలు మేధావులు అందరూ కూడా ఇర్రెస్పెక్టివ్ అందరు కలిసి కూడా మళ్ళా కూడా చేయాలి అని చెప్పేసి అన్నీ కూడా ఎక్కడ కానీ ఒక గంప మన్ను కూడా ఒక లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టినవైన కూడా లేదు అంటే దాదాపుగా పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసిన తొమ్మిదిన్నర సంవత్సరాలు కూడా ఒక గంపకు కూడా ఖర్చు పెట్టిన అని కూడా ఈరోజు కానీ రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఐదులో ఎక్కడైతే మొట్టమొదటిగా నలభై టీఎంసీలకు పోలీ ఉరవకొండ పోలీస్ స్టేషన్ ముందర ఫౌండేషన్ వేశారో దాని పక్కనే పక్కనే రెండు వేల ఐదులో మరి ఫౌండేషన్ వేసిన తర్వాతనే పనులు ప్రారంభమైన మాల్యాల దగ్గర నుంచి పన్నెండు పంపులతో కూడా తీసుకొని వచ్చేసి జీడిపల్లి వరకు ఫస్ట్ ఫేజ్ అని రెండవ ఫేజ్ వచ్చేసి జీడిపల్లె నుంచి అక్కడ వరకు కూడా అంటే దాదాపు కుప్పం వరకు అది పుంగనూరు వరకు కూడా అని చెప్పేసి కూడా తీసుకొని రావడం పనులు కూడా చేయడము ఆరు లక్షల రెండు వేల ఎకరాలకు నీటిని కూడా ఇవ్వాలని చెప్పి చెప్పడం అలాగే తాగునీటికి కూడా ఇవన్నీ కూడా తీసుకొని రావడం అన్నీ కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి రెండు వేల ఐదులో పనులు కూడా ప్రారంభమైనాయి ఆ పనులు అన్నీ కూడా పూర్తి మొదటి దశ పూర్తి చేసుకొని దాదాపుగా ఐదు వేల కోట్లకు పైబడి కూడా రెండు వేల పన్నెండుకే కూడా ఖర్చు పెట్టి మొదటి దశ పూర్తిగా చేసుకో పూర్తిగా కంటే దాదాపుగా నైంటీ పర్సెంట్ పూర్తి చేసుకొని ఆ రోజు రెండు వేల పన్నెండు నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీ అంటే నవంబర్ పద్దెనిమిదవ తేదీ మాల్యాలలో అప్పటి ఉండే ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు దాన్ని ప్రారంభించిన తర్వాత ఆ నీలంబడి నేను రఘువీరెడ్డి గారు మిగతా వాళ్ళందరూ కూడా ఈ ఎవరైతే రాయలసీమకి నీళ్లు కావాలన్నారో వారందరూ కూడా నడుచుకుని నీళ్ళు నీళ్ళెంపని నడుచుకొని వచ్చేసి రెండు వేల పన్నెండు నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ జీడిపల్లికి నీళ్లు తీసుకొని వచ్చే తీసుకొని రావడం జరిగింది ఇది అందరూ జగమైన సత్యం దానికి అప్పటి శాసనసభ్యుడైనా ఇప్పటి మంత్రి అయిన కేశవ్ గారే ఆ రోజు కూడా స్థానిక శాసనసభ్యుడు కాబట్టి జీడిపల్లి ఉరవకొండ నియోజకవర్గంలో కాబట్టి ఆయనే అప్రిషియేట్ చేశారు నీళ్ళు తీసుకొచ్చింది కానీ వాళ్ళు ఏదైతే రెండు వేల తొంభై ఆరులో ఫౌండేషన్ వేసినారో ఒక మన ఒక గంప మన్ను ఎత్తకపోతే రెండు వేల ఐదులో ఫౌండేషన్ రాజశేఖర్ చేసా పను ఇది సత్యం దీన్ని మూసిపెట్టాలని చరిత్రను వచ్చేసి బయటికి ప్రపంచానికి తెలియకూడదని చెప్పేసి ప్రజలను తప్పుదోవ పట్టించాలని చెప్పి నిన్న ప్రయత్నం చేసినారు దాన్ని మేము తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం ఇది మంచి పద్ధతి కాదు మీరు చరిత్రను దాచిపెట్టాలన్నా కూడా చరిత్ర ఎక్కడ కానీ తాగదు మీరు చేసిన ద్రోహం మీరు చేసిన కాలయాపన వలన మీరు ఏదైతే ఎన్టీ రామారావు గారు గారు ఎనభై మూడులో స్టార్ట్ చేసింది ముందు త్వరలోనే అయిపోయినా లేక చంద్రబాబు నాయుడు గారు మరొక మారు తొంభై ఆరులో ప్రారంభించింది రెండు వేల నాలుగు కంటే ముందే అయిపోయినా కూడా మళ్ళా కూడా కృష్ణా ట్రిబ్యునల్ అనేది రెండు వేల నాలుగులో వచ్చి చేశారు కాబట్టే వారు నికర జలాలు ఈరోజు కూడా ఈరోజు మిగులు జలాలపైన ఆధారపడే అది కట్టినా కూడా రెండు వేల నాలుగు కంటే ముందు అంటే మీరు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తొమ్మిదిన్నర సంవత్సరాల్లోని ఫౌండేషన్ దాన్ని పూర్తి చేసి ఉండి ఉంటే మొదటి ఫేస్ అయినా కూడా పూర్తి చేసి ఉండి ఉంటే ఈరోజు అది నికర జలాలుగా మారిపోయి ఉండేది ఈరోజు నికర జలాలు కాకుండా ఈరోజు కూడా మిగులు జలాలపైన ఆధారపడిందంటే ఇది మీరు చేసిన ద్రోహమే చంద్రబాబు నాయుడు గారు ఇది సత్యము ఇది చరిత్ర దీన్ని మతికి పెట్టుకో నువ్వు తప్పులు అనేది కూడా చెప్పు నువ్వు చేసింది చెప్పుకో కానీ నీవు చేసిన ద్రోహం ఈ రాయలసీమ చేసిన ద్రోహాన్ని దాచిపెట్టడానికి నువ్వు చేస్తున్న కుటిల ప్రయత్నాలు చేస్తానమే అది మంచిది కాదని చెప్పేసి కూడా మేము చంద్రబాబు నాయుడు గారిని కానీ ఈ తెలుగుదేశం పార్టీని మేము హెచ్చరిస్తున్నాం ఈరోజు కూడా ఈరోజు చెప్తారు ఈరోజు జరిగింది ఏమిందండి ఈరోజు మేము మొదటి నుంచి కూడా అడుగుతున్నాం ఈరోజే కాదు అంటే ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అడగలేదు కానీ ఆ రోజు రాష్ట్రం చీలిపోయిన తర్వాత నీళ్ళు తీసుకొచ్చినప్పుడే ఆ రోజు రెండు వేల పన్నెండు మా నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ ఒక పార్లమెంటు సభ్యునిగా తర్వాత నీటి ఎంబడి నడుచుకొని వచ్చిన వానిగా ఆ రోజే ప్రభుత్వానికి ఆ రోజున్న ముఖ్యమంత్రికి కానీ అక్కడున్న మంత్రులకు అందరికీ కూడా ప్రభుత్వానికి కూడా వినిపించాను ఇది నలభై టీఎంసీలకే తీసుకొని వచ్చారు రాయలసీమకు అనేక రకాల ఉపయోగపడుతుంది వ్యవసాయానికే కాదు తాగునీరికే కాదు భవిష్యత్తులో రాయలసీమలోంచి పరిశ్రమలు స్థాపించాలన్న నీరు అవసరం కాబట్టి దీన్ని వెడల్పు చేసి ఎక్కువ నీళ్లు తీసుకొని రావాల్సిన అవసరం కూడా ఉంది ఇట్ ఈజ్ ఆన్ రికార్డ్ నేను మాట్లాడాను ఇదేం ప్రజల తరపున ప్రజల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని నేను మాట్లాడాను ప్రజలు చెప్పమంటే చెప్పాను ఆ రోజు వేదికపైన అదే కాకుండా భవిష్యత్తులో కూడా ఇవి అవసరం అని చెప్పి కూడా మేము ఆ రోజు అడగడం జరిగింది తర్వాత రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఇదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మేము ప్రతిపక్ష పార్టీగా కూడా ఆ రోజు కూడా మేము అడగడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దాన్ని పెంచండి అని చెప్పేసి కూడా ఆ రోజు కూడా అందరినీ వాళ్ళు కూడా ఇంకా కూడా విస్తరించాలి అని చెప్పి ఎందుకంటే రెండు వేల పన్నెండు నుంచి నీళ్ళు వస్తున్నాయి నువ్వు కొత్తగా తీసుకొచ్చింది ఏం కాదు కానీ వాళ్ళు కూడా ఎక్కడ కానీ ఖర్చు పెట్టలేదు మళ్ళీ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా రెండు వేల ఇరవైలో ఇక్కడే కంటి వెలుక్కు వచ్చినప్పుడు కూడా ఆ రోజు కూడా నేను చెప్పడం జరిగింది ఆ రోజు చెప్పాను కాబట్టి జీవోనే జీవోనే చాలా స్పష్టంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవ్వడం కూడా జరిగింది కంటి వెలుక్కు వచ్చినప్పుడు ఏదైతే మాట చెప్పాడో జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పాడో దాని ప్రకారమే జూలైలో రెండు వేల ఇరవై ఒకటి జూలైలో జీవో ఆరు వేల మూడు వందల క్యూసెక్లకు ఆరు వేల నూట ఎనభై రెండు కోట్ల రూపాయలతో దాన్ని విస్తరించడానికి కూడా ఇవ్వడం జరిగింది ఆ రోజు ఆరు వేల మూడు వందల క్యూసెక్కులకు విస్తరించినా కూడా మా అసంతృప్తిని కూడా బహిరంగానే వ్యక్తపరిచి ముఖ్యమంత్రి గారు మరొక పునరాలోచన చేసుకొని దాన్ని వచ్చేసి కే పదివేల టీఎంసీలు చేయాలని కూడా చెప్పడం జరిగింది మేమైతే కానీ ఎన్నికలు పదివేల క్యూసెక్లు కూడా చేయాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది కానీ అదే దాన్నే ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికల్లో నేను పదివేల క్యూసిక్కులకు పెంచుతానని చెప్పేసి హామీ ఇచ్చి రాయలసీమలో అన్ని బహిరంగ సభల్లో కూడా గాలేరి నగరికి హందిరి నీవాకు మేమే ప్రారంభం చేశాం గాలేరి నగరికి ప్రారంభం చేశాం ఈ రెండు ప్రాజెక్టులు ఒక వర ప్రధాన లాంటిది ఈ రాయలసీమకు దాన్ని ముఖ్యంగా హందిరి నీవాని పదివేల క్యూసిక్కులు కూడా పెంచుతామని చెప్పేసి ప్రతి బహిరంగ సభలో కూడా చెప్పడం జరిగింది రాప్తాడు నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల సభలో కూడా ఆ రోజు కూడా ఇదే మాటే చెప్పాడు ఇదేదో మిమ్మల్ని నేనేదో ప్రచారానికి లాంటి వాళ్ళని విమర్శించడానికి కాదు ఆన్ రికార్డు మీరే పత్రికల్లో అందరూ కూడా రాశారు కానీ ఈ రోజు జరుగుతున్నది ఏమి అని చెప్తాను రాయలసీమకు ద్రోహం కాదా అని అడుగుతున్నాను ముఖ్యంగా అనంతపురం జిల్లాకు చిత్తూరు జిల్లాకు కర్నూలు ఈ రెండు జిల్లాలకు పెద్ద ఎత్తున ద్రోహం చేసేది కాదా అని చెప్తున్నాను మీరు చేసేది ఈరోజు కానీ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్కులతో జీడిపల్లె దగ్గరికి రావాల్సిన నీళ్లు కొన్ని సాంకేతిక కారణాల వలన రెండు వేల రెండు వందల క్యూసిక్కులకే వస్తున్నాయి దాన్ని ఆరు వేల మూడు వందల క్యూసిక్లు చేసిన జీవో ఉన్నా ఆ టెండర్ ఆ టెండర్లని ఆ ప్రక్రియని అదైతే ఎవరైతే టెండర్లు పిలిచింటే మెగాకోటి పీవీఎస్ అనే కంపెనీలకు రెండు ఫేసుల్లో వచ్చింటే అవన్నీ క్యాన్సిల్ చేసి మరొక మారు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్కులకే దాన్ని పరిమితం చేస్తూ మొదటి ఫేసు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్కులకు వెడల్పు చేస్తున్నామని రెండో బెస్ ఏదైతే పన్నెండు వందల క్యూసిక్కులు మాత్రమే వస్తున్న దాన్ని రెండు వేల రెండు వందల యాభై క్యూసిక్కులకు వెడల్పు చేయకుండా దాన్ని వెంటనే అదే విధంగా లైనింగ్ దాంట్లో కూడా ఇవ్వడం కూడా చాలా కూడా ఈ జిల్లా ప్రజలకు ఈ జిల్లా అభివృద్ధికి ఈ జిల్లా రైతాంగానికి ద్రోహం తప్ప మరోటి కాదు అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను ఎందుకంటే శాశ్వతంగా భవిష్యత్తులో అభివృద్ధి అనేదే లేకుండా పోతుంది ఎందుకంటే అనంతపురం జిల్లా కానీ చిత్తూరు జిల్లా కానీ మరీ ముఖ్యంగా ఈ రెండు జిల్లాలో రాయలసీమలో అందిరీనీవా వాటర్ కృష్ణాజలాలపైన ఆధారపడింది కేవలం వ్యవసాయానికి మాత్రము తాగునీటికి మాత్రమే కాదు భవిష్యత్తులో ఇప్పుడు వారే చెప్తున్నారు కియా ఫ్యాక్టరీ అనేది వచ్చిందంటే గొల్లపల్లి రిజర్వాయర్కి అందరినీ ద్వారా వస్తున్న నీటి వల్లనే కియా ఫ్యాక్టరీ రావడానికి కారణమైందని చెప్పుకునేవారు భవిష్యత్తులో ఈ రాయలసీమ అంతా కూడా ముఖ్యంగా అనంతపురం జిల్లాను బెంగళూరుకి దగ్గరలో ఉంది కాబట్టి అనంతపురం జిల్లాలో పరిశ్రమను స్థాపిస్తామని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసే వాళ్ళకు రేపు పరిశ్రమలకైనా ఎలా నీరు ఇస్తారు ఈ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్కులతో అని చెప్పి నేను అడుగుతాను కానీ వీరు చెప్పినట్లుగా మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్కులు కూడా రావు ఈరోజు అక్కడ జరుగుతున్న పనులు ఎందుకంటే ఈ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్కుల వలన వెడల్పు చేస్తా అనేది కేవలం కాలువను మాత్రమే యూట్యూబ్లు చేయడం లేదు అప్పటికే రెండు వేల పన్నెండుకే మూడు వేల ఎనిమిది వందల యాభై కెపాసిటీతో యూటీలన్నీ బ్రిడ్జెస్ అన్నీ ఏదైతే ఎక్కడైతే లిఫ్ట్లు ఉంటాయో అంటే జీడిపల్లి వరకు హందిరిని అంటే మాల్యాల దగ్గర నుంచి ఎనిమిది ఉంటాయి ఎనిమిది లిఫ్ట్ల దగ్గర కూడా ఎక్కడైతే వాటర్ లిఫ్ట్ చేస్తామో అక్కడ వాటర్ పాంట్స్ కూడా మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్లు తగిన పరిణామంలో ఉన్నాయి కాబట్టి మీరు ఇప్పుడు చేస్తూ ఉండేది కాలువను మాత్రం వెడల్పు చేయడమే కానీ ఇంజనీర్లు చెప్పే ప్రకారం మూడు వేల ఎనిమిది వందల యాభై కూడా రావు కేవలం మూడు వేల రెండు వందలు మూడు వేల నాలుగు వందలకు మించి రావు అంటున్నారు వీళ్ళు ఎలా ఇస్తారు భవిష్యత్తుకు ఓదిక్యమో ఆరు లక్షల ఎకరాలకు ఇస్తామంటున్నారు ఓదిక్యమో అంటున్నారు అంటున్నారు ఇంకోదిక్యమో ప్రారంభించడానికి ముందు కంటే కూడా ఈరోజు పరిస్థితులు మారిపోయినాయి ఈ రాష్ట్రం విభజించబడింది ఎప్పుడైతే విభజించబడితే శ్రీశైలం పైన హక్కు కృష్ణాజలాలపైన హక్కు కేవలం ఆంధ్రప్రదేశ్కే కాదు ఈరోజు కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రానికి కూడా ఈరోజు హక్కు అనేది కూడా ఉంది కృష్ణాజలాలపైన ముఖ్యంగా శ్రీశైలం ప్రాజెక్ట్ ఈరోజు వరకు న్యాచురల్ అడ్వాంటేజ్ ఉంది తెలంగాణకు నీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కరెంటు ద్వారా కూడా కొట్టేదని తీసుకొని తీసుకొని పోయే అవకాశం ఉంది కాబట్టి మనము దానివల్ల మారిన పరిస్థితుల ఘనంగా ఈ రాష్ట్రం విడిపోయింది కాబట్టి తక్కువ సమయంలో ఎక్కువ నీటిని పంపు చేసుకోవాల్సిన అవసరం ఉంది అప్పుడే ఉపయోగపడతాయి లేకుంటే శ్రీశైలం ఖాళీ అయిపోయినాక మళ్ళీ చేసేక లేదు కాబట్టి ఈ పరిస్థితుల దృష్ట్యా కూడా దీన్ని పదివేలో పదకొండు వేలో కేసుకులు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేసినాం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ ఈ జిల్లాలో అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు వామపక్షాలు కావచ్చు ఇతర రాజ ఈవెన్ తెలుగుదేశం పార్టీ వారు కూడా ఎన్నికల సమయంలో ఎన్నికల ముందు అదే డిమాండ్తోనే ఎన్నికలకు పోయాం మాతో పార్టీ కూడా వాళ్ళు కానీ అవన్నీ విడిచిపెట్టేసి ఈరోజు అంతకే చేస్తే ఈ జిల్లాకు ద్రోహం కాదా మీరు చేసేది అని చెప్పి ఎలా వస్తాయి కాబట్టి ఇప్పటికైనా మీరు మమ్మల్ని ఏదో మాట్లాడిన దానికి మేమేదో సలహాలు ఇచ్చిన దానికి ఈ జిల్లా అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఈ జిల్లా భవిష్యత్తును అది దృష్టిలో పెట్టుకొని మేము సలహాలు ఇస్తే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లేకపోతే ఇతర రాజకీయ పార్టీ నాయకులు చేస్తే వాళ్ళపైన వ్యంగ్యంగా మాట్లాడేది విమర్శించేది గాలి మాటలు అనేది ఎవరు గాలి మాటలు చెప్పేది మేము కన్స్ట్రక్టివ్గా చెప్తున్నాం కన్స్ట్రక్టివ్గా పనులు చేశాం కన్స్ట్రక్టివ్గా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక రెండు వేల ఐదులో ఫౌండేషన్ వేసి దాన్ని పనులు ప్రారంభించి పనులు పూర్తి చేసి రెండు వేల పన్నెండులోనే మేము ఇంకా అధికారంలో ఉండగానే మేము నీళ్ళు ఇచ్చిన చరిత్ర మాది మీరు ఎనభై మూడు నుంచి మూడు మార్లు ఫౌండేషన్ ఎన్టీ రామారావు గారు పోతురు చంద్రబాబు నాయుడు గారు రెండు మార్లు ఫౌండేషన్ ఇసి ఒక గంప ఎత్తిన చరిత్ర మీది మాది కాదు మీరు మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా కూడా దీన్ని వెడల్పు చేయాలని చెప్పే ఆవశ్యకతను గుర్తించాడు కాబట్టే ఆరు వేల మూడు వందల క్యూసెక్లు ఇచ్చి జీఓ ఇచ్చి టెండర్లు పిలిచిన చరిత్ర మీరు దాన్ని క్యాన్సిల్ చేయాల్సిన అవసరమే ఉంది అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారు మరొక ముఖ్యమంత్రి గారు మరొక మంచి కూడా చేశారు అనంతపురం జిల్లాకు ముఖ్యంగా కర్నూలు జిల్లాకు ఈ అందిరినీవా అనేది కూడా ఆరు వేల మూడు వందల క్యూసిక్లు చేసినా కూడా ఆ నీటిని అంతా కూడా ఈ రెండు జిల్లాలకే పరిమితం చేస్తూ చిత్తూరు కడప జిల్లాకు ఏదైతే అందిరినీవ ద్వారా రెండు లక్షల ఎకరాలకు పోతూ ఉందో దాన్ని గాలేరి నగిరి ద్వారా సిబిఎన్ అంటే చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ద్వారా చక్రాయపేట దగ్గర నుంచి పుంగనూరు పుంగ కుప్పం తీసుకొని పోయే ఏర్పాటు కూడా చేసి ఆ మిగిలిన నీళ్ళు కూడా ఈ జిల్లాకు వాడుకునేటట్టు అంటే ఆరు లక్షల ఎకరాలు కూడా ఈ రెండు జిల్లాలకు పరిమితం చేసిన ఒక గొప్ప జీవ గొప్ప నిర్ణయం కూడా తీసుకొని అక్కడ పదిహేడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గాలేనగర్ నుంచి చిత్తూరు జిల్లాకు కడప జిల్లా అన్నమయ్య జిల్లాలకు అందిస్తుంటే ఆ పదిహేడు వందల కోట్లు ఖర్చు పెట్టిన దాన్ని కూడా క్యాన్సిల్ చేసి ఈరోజు ఇక్కడి నుంచే నీళ్ళు అనేది కూడా మూడు వేల ఎనిమిది వందల యాభై మొదటి ఫేజు రెండవ ఫేజు పన్నెండు వందల క్యూసెక్లకే పరిమితం చేసి లైనింగ్ చేసి అంటే భవిష్యత్తు వెడల్పు చేయకుండా సీజ్ చేసి అంటే ఈ జిల్లా భవిష్యత్తు రైతాంగము ప్రజల యొక్క భవిష్యత్తును కూడా సీజ్ చేసి ఈరోజు కేవలం కుప్పానికి తీసుకొని పోవాలని చెప్పే ఆతురత తప్ప మరోటి కాదు చిత్తూరు జిల్లా కూడా ఉపయోగపడదు సిబిఎం ద్వారానే తీసుకొని వారికి ఎక్కువ ఉపయోగపడుతుంది కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికి పోయి నేనైనా కూడా మీకు ఏమీ చేయలేదు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారని చెప్పి విమర్శ అని చెప్పేసి ఆ విమర్శను తప్పించుకోవడానికి ఇంత స్పీడ్గా ఈ జిల్లా ప్రజలకు మోసం చేస్తూ ఈ జిల్లా అభివృద్ధిని కూడా నిరోధిస్తూ ఈరోజు కేవలం చిత్తూరు తీసుకొని పోవాలని చెప్పేసే లైనింగ్ అని చెప్పేసి ఈరోజు తీసుకొని వచ్చేసి తీసుకొని చేస్తున్నావు తప్ప మరోటి కాదు అని చెప్పేసి కూడా నేను చెప్తున్నాను ఈరోజు మమ్మల్ని విమర్శించడం కాదు ఈ జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ పార్టీ వాళ్ళ యొక్క ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ నేను కోరుతూ ఉన్నాను మమ్మల్ని విమర్శించేది రాదు ఈ జిల్లాలో మీరు మీరే ఎక్కువ రోజులు రాయలసీమకు ముఖ్యంగా కూడా ఈ ప్రాజెక్టు స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మీరే ఎక్కువ రోజులు ఉన్నారు కానీ ఏమీ చేయలేదు ఇంతవరకు ఇప్పటికైనా చేసేది ఈ ప్రజలకు ద్రోహం చేయకుండా మేలు చేసే నిర్ణయాలు తీసుకోండి నిర్భయంగా మాట్లాడండి డూడు బస్సు ఉండే తలలు ఊటద్దాండి చంద్రబాబు నాయుడు డూడు బస్ అంటే మీరు తలలు ఊపేది కాదు లేదంటే మమ్మల్ని విమర్శించేది కాదు ప్రతి విమర్శలు చేసేది కాదు మీరు తీసుకోండి రండి అంత ఎందుకు ఎంత అన్యాయం అంటే ఈ జిల్లాలో కరువు ఉంది కరువుని గురించి ఒక్కరు మాట్లాడలేదు నిన్న అంతమంది ఎమ్మెల్యేలు మంత్రి మాట్లాడలేదు అంతెందుకు ఇదే ఆడే ఏదైతే వజ్రక మండలంలో మీటింగ్ పెట్టాడో ఆ ఉరవకొండ నియోజకవర్గంలోనే మిర్చి అంత పెద్ద ఎత్తున పండు పండుతుంది ఆ ఊర్లోనే ఆ గ్రామంలోనే ఏదైతే సభ పెట్టాడో వారే అందరినీ ద్వారా మోటార్లు వేసుకొని పెద్ద ఎత్తున మిర్చి అనేది కూడా పండించారు కానీ రేటు లేదు ఊరవకొండ నియోజకవర్గంలో పండించే మిర్చికి గాలి రేటు లేదు కందులకు లేదు శనక్కు లేదు పత్తికి లేదు దాని గురించి అసలు ఎక్కడ కానీ మాట్లాడలేదు ఒక్క మాట కూడా పాపం ఎవరో ఒక ఆమె మాట్లాడాలని ప్రయత్నం చేసినా కూడా టైం లేదు టైం లేదని చెప్పి మైకు వీక్కుంటారు ఎక్కడ మాట్లాడలేదు ఒక దాని గురించి కూడా కనీసం ఎప్పుడు సమయం కదా కూడా ఎక్కడ కానీ చెప్పలేదు హామీలు లేదు హామీల గురించి మాట్లాడలేదు జిల్లా రైతాం గురించి ఈ పరిస్థితి ఉంది ఇప్పటికైనా ఇంకా కూడా టైం ఉంది వెంటనే అందరినీ లైనింగ్ పనులు స్టార్ట్ వెంటనే స్టాప్ చేసి ముందు జీవో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఉండే ప్రభుత్వం ఏదైతే జీవో ఇచ్చిందో దాన్ని వెడల్పు చేస్తూ జీవో ఇచ్చిందో మీరు మాట ప్రకారం ఎన్నికల ముందు మాట చెప్పారో వాటి ప్రకారం వెంటనే కూడా మొదటి దశ నుంచి కూడా వెంటనే వెడల్పు చేసి పనులు ప్రారంభించి నీకు కనీసం చరిత్రలో నీ పేరనేది నిలిచిపోవాలంటే చంద్రబాబు నాయుడు గారు ఈ వెడల్పు చేసే పనులు కూడా వచ్చే ఎన్నికల లోపల పూర్తి చేసి ఆ పదివేల క్యూసిక్లు అందిస్తే చరిత్రలో నీ పేరు రాజశేఖర రెడ్డి గారి పేరు ఎలా నిలిచిపోయిందో రాయలసీమలో నీ పేరు కూడా నిలిచిపోతుంది అని చెప్పేసి కూడా నేను ప్రత్యేకంగా నేను చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారికి లేకుంటే ఈ జిల్లాకు రాయలసీమకు రాయలసీమ వాసే ఎక్కువ సంవత్సరాలు ఇప్పటికే ముఖ్యమంత్రిగానే నీవు ద్రోహిగా మిగిలిపోతావు ప్రజల గుండెల్లో అని చెప్పేసి కూడా నేను హెచ్చరిస్తున్నాను నేను అందరికీ నేను చెప్తా ఉన్నాను నేను అందుకే అందరు శాసనసభ్యులు కూడా ఇప్పుడు ఎందుకంటే పద్నాలుగు మంది శాసనసభ్యులు వారే ఉన్నారు వాళ్ళ పార్టీ వాళ్ళు వెళ్ళండి మీరు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళండి మనం తప్పు చేస్తా ఉన్నాం వెంటనే దీన్ని వెడల్పు చేస్తాం అని చెప్పి చెప్పండి స్టాప్ చేపేయండి ఇదేదో కేవలం కాంట్రాక్టర్ల కోసం కాదు ఎంత లోపభూయిష్టంగా ఇష్టంగా ఉందంటే నేనే ఇప్పుడే చెప్తున్నాను మీరు చెప్పినట్టు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్లు కాకుండా కేవలం మూడు వేల రెండు వందలు మూడు వేల నాలుగు వందలకు మాత్రమే ఈరోజు విడల్పు మీరు చేస్తామని చెప్పి నేను కూడా చేస్తున్నారంటే ఎంత లోపభూయిష్టంగా కాంట్రాక్టర్లకు లాభం వచ్చే రకంగా ఉండాయో ఇంతకంటే నిదర్శనం మరొకటి కూడా లేదు దీన్ని కూడా గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుతాను ఆ రోజు ఫార్టీ టీఎంస్కే ఎన్టీ రామారావు గారు ఇచ్చిన ఫార్టీ టీఎంస్కే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఐదులో ఇచ్చిన ఫార్టీ టిఎమ్స్కే నీళ్ళు ఇచ్చేసింది కానీ పరిస్థితులు మారిపోయిన తర్వాత తర్వాత మనందరం మిగులు తేదం మరీ ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత మిగులు జలాలపైనే ఆధారపడింది కాబట్టి అంటే ఆలస్యమైంది కాబట్టి మిగులు జలాలపైనే భవిష్యత్తుపైన కూడా ఆధారపడింది కాబట్టి మిగులు వరద వచ్చేది శ్రీశైలానికి కేవలం నలభై రోజులు నుంచి యాభై రోజులు మాత్రమే వరద ఉంటుంది ఆ నలభై యాభై రోజుల్లోనే నలభై టీఎంసీలు కానీ అంతకంటే ఎక్కువ అరవై కావచ్చు డెబ్బై కావచ్చు పోసుకోవాలంటే ఇది వెడల్పుగా చేయాల్సిన అవసరం ఉంది అంటే తక్కువ సమయంలోనే ఎక్కువ నీళ్ళను ఎత్తిపోసుకోవాల్సిన అవసరం ఉంది లేదు సమయం కలిసి వచ్చింది అనుకో ఎనభై టీఎంసీలు కూడా చేసుకోవచ్చు మనకు మనకి అనంతపురం జిల్లాకి ఎక్కువ తీసుకొచ్చినా కూడా పిఏబీఆర్ ఉంది ఎంపీఆర్ డ్యామ్ ఉంది కిందికి చాలా డ్యాములు ఉంది మన తర్వాత భైరవంతిప్ప ఉండే చాలా ప్రాజెక్టులు ఉన్నాయి అని కానీ నిల్వ పెట్టుకోనికి కూడా మనకు అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని చేసుకొని రావాల్సిన అవసరం ఉంది కాబట్టి వెంటనే దీన్ని వెడల్పు చేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం మరొక మరకు డిమాండ్ చేస్తున్నాం లేకుంటే చరిత్రలో ద్రోహులుగా మిగిలిపోతారు అని చెప్పేసి కూడా నేను పెద్ద ద్రోహం చేసినట్లే ఇప్పటికే ద్రోహం చేశారు మీరు ఎనభై మూడులో ప్రారంభించింది తొంభై ఐదులో ప్రారంభించింది రెండు వేల నాలుగు కంటే ముందు చేసింటే నిజం కూడా ఉపయోగకరమండి ఇప్పటికే నీకు జ నడుస్తూ ఉంది ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అబ్జెక్షన్ చేస్తూ ఉంది అసలు ట్రిబ్యునల్ మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళా కూడా ట్రిబ్యునల్ కృష్ణా ట్రిబ్యునల్ వచ్చేసి ఈరోజు మళ్ళీ చేస్తామంటే మనం అపోజ్ చేస్తున్నాం కానీ ఈరోజు కేంద్రం మాత్రం ముందుకు వెళ్తూ ఉంది కాబట్టి పెద్ద ఎత్తున నష్టం వస్తుంది కాబట్టి ఇప్పటికైనా కానీ దీన్ని వెడల్పు చేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని చెప్పేసి అలాగే కడపకు ఏదైతే అందరినీ ద్వారా కడపకు అన్నమయ్య జిల్లాకు చిత్తూరు జిల్లాకు అందరినియోగ ధర ఈరోజు తీసుకొని పోవాలని ప్రయత్నం చేస్తున్నారో అటు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే పనులు ప్ర జీవో ఇచ్చి పనులు ప్రారంభించినారో సిబిఎన్ ద్వారా అంటే గాలేరి నగర్ ద్వారా తీసుకోబోతే ఈ జిల్లాకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి